కార్ఖానాలోని పాత పోలీస్ స్టేషన్ భవనం ఆధునీకరించి అందులోకి ఏసీపీ కార్యాలయాన్ని షిఫ్ట్ చేసినట్లు డీసీపీ తెలిపారు. ఈ రోజు నుండి బేగంపేట్, గోపాలపురం, మహంకాళి, తిరుమలగిరి ఈ 4 పోలీస్ స్టేషన్లకు సంబంధించిన విధులు ఇక్కడి నుండి నిర్వహించబడతాయని తెలిపారు. మరోవైపు గణేష్ ఉత్సవాల్లో డీజే సౌండ్ కు పర్మిషన్ లేదని, ఎవరు కూడా గణేష్ మండపాల వద్ద ఊరేగింపులో డీజే వాడవద్దని సూచించారు. లౌడ్ స్పీకర్లు పెట్టుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు డీసీపీ వేణుగోపాల్ రెడ్డి, ఏసీపీ శంకర్ రాజు మరియు ఇతర పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ డీజేస్ ఇవన్నీ కూడా బ్యాన్ అయింది. దీనికి ముందు ఏదైతే పండుగ ఉంది అన్ని పండుగలకు కూడా ఈ డీజేలు పెట్టకుండా మనము చూసుకున్నాం. దాంతో చాలా హెల్త్ హజార్డ్స్ ఉన్నాయి. ఏజ్ అయిన వాళ్ళకి, చిన్న పిల్లలకి హియరింగ్ ప్రాబ్లమ్స్, ఏజ్ అయిన వాళ్ళకి హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్, ఇలాంటి ఇష్యూస్ వస్తుంది. కాబట్టి దయచేసి ప్రజలు ఎవరు కూడా డీజేల్ని పెట్టుకోవద్దు. లౌడ్ స్పీకర్స్ మీరు పెట్టుకోవచ్చు, కానీ డీజే అన్నది 100% అవాయిడ్ చేయాలి. ఈ టైం కూడా మనం అందరికీ రిక్వెస్ట్ చేసి అది తీస్తాము. ఈవెన్ ఇమర్షన్ టైంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ టైంలో వేరే టైంలో కూడా ఈ పెండాలు వేసినప్పుడు తాగడము, లేదంటే డ్రైవ్ చేసి ర్యాష్ డ్రైవింగ్ చేయడము, ట్రిపుల్ రైడింగ్ చేయడము, ఇవన్నీ కూడా చేయవద్దు. ఈవెన్ ఇమర్షన్ టైంలో కూడా మనం ఆల్రెడీ హైదరాబాద్ పోలీస్ నుంచి ఆ ఇంటిమేషన్ ఫామ్ అని ఉంటుంది. ఎవరెవరు ఐడల్స్ పెడతారో ఆ ఇంటిమేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. ఆ ఫామ్ ఫిల్ చేసినప్పుడు మనం దాంట్లో మీకు రూట్ కూడా ఇస్తాం, ఏ రూట్ తీసుకోండి, మీరు ఎక్కడ ఇమర్షన్ చేసుకోవాలి. సో దయచేసి పబ్లిక్ కూడా మీరందరూ మనకు దీంట్లో సహకరించాలని కోరుకుంటున్నాను. తరఫు నుంచి మనం వేరియస్ వైలేషన్స్ మీద ఫోకస్ చేస్తున్నాం. దాంట్లో మైనర్ డ్రైవింగ్ మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. ఈ మైనర్ డ్రైవింగ్ స్పెషల్ డ్రైవ్లో బిలో 18 ఇయర్స్ ఎవరు బండి నడుపుతున్నారు వాళ్ళ మీద ఛార్జ్షీట్ వేసాం. అదే కాకుండా పేరెంట్స్ ఎవరు లేదంటే గార్డియన్స్ ఎవరు వాళ్ళకి బండి ఇస్తున్నారు వాళ్ళ మీద కూడా ఛార్జ్షీట్ వేయడం జరిగింది. అదే కాకుండా ఈ రిజిస్ట్రేషన్ ఏముంటుంది, వెహికల్ రిజిస్ట్రేషన్, దాన్ని టెంపరీగా సస్పెండ్ చేయడం కూడా జరుగుతుంది.
ఇంకొకటి మేజర్ ట్రాఫిక్ వైలేషన్ అంటే రాంగ్ సైడ్ డ్రైవింగ్. ఆ రాంగ్ సైడ్ డ్రైవింగ్ మీద కూడా మనం ఫోకస్ పెట్టాము. ఏ ఏ జంక్షన్స్లో నడుస్తుంది అక్కడ స్పెషల్ టీమ్స్ పెట్టి దాని మీద ఫోకస్ చేస్తున్నాము. డ్రంక్ అండ్ డ్రైవింగ్లో రీసెంట్గా కోర్టు నుంచి మనకు చాలా వరకు ఇంప్రిజన్మెంట్ వచ్చింది. మనకు సెకండ్ టైం అఫెండర్స్ అందరిని కూడా జైలుకి పంపించడము జరిగింది. అట్లనే వర్షం కాలం వాటర్ లాగింగ్ అవుతుంది. వర్షం వచ్చినప్పుడు మనం స్పెషల్ టీమ్స్ డిప్లాయ్ చేసుకున్నాం. హైడ్రా డిఆర్ఎఫ్ ఆఫీసర్స్తో కోఆర్డినేట్ చేసుకోండి. ఈ ఎక్కడ వాటర్ లాగింగ్ ఉంటుంది ఆ ప్లేసెస్లో స్పెషల్ మోటార్స్ని పెట్టడం జరిగింది. ఆ వాటర్ లాగింగ్ అయిన తర్వాత ఇమీడియట్గా దాన్ని పంప్ అవుట్ చేయడం కూడా జరుగుతుంది. అట్లనే లాంగ్ టర్మ్ సొల్యూషన్ దానికి ఏముంది దాన్ని కూడా ఇంజనీర్స్తో డిస్కస్ చేసి దాన్ని కూడా చేస్తున్నాము. చాలా వరకు మనకు చీకోటిలో ఉన్న వాటర్ లాగింగ్ ప్రాబ్లము ఇప్పుడు వర్షం వస్తే కూడా అక్కడ వాటర్ లాగ్ కాకుండా ఉంది. దాంతో ఎంత హెవీ వర్షం వస్తే కూడా మనకు ట్రాఫిక్ ఫ్రీ ఫ్లో అవుతుంది. ఇంకా కొన్ని లొకేషన్స్లో ఇట్లా చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాటర్ లాగింగ్, దాన్ని కూడా అడ్రస్ చేస్తున్నాం. గణేష్ పండుగ వస్తుంది, సో దానికోసం ప్రిపరేషన్స్ స్టార్ట్ చేసాం. ఆ మెయిన్ రూట్స్ ఏముంటుంది, ఆ రూట్స్లో ఉన్న పాట్ హోల్స్ ఫిల్ చేయించడము, ట్రీ బ్రాంచెస్ కట్ చేయడము, అట్లనే ఎలక్ట్రికల్ వైర్స్ ఉంటున్నాయి కొన్ని ప్లేసెస్లో. ఈ ఎలక్ట్రికల్ వైర్స్ని కూడా దాన్ని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పి దాన్ని తీయించడము చేస్తున్నాము. ఈ ప్రాసెస్ డైలీ నడుస్తుంది. సో దీంట్లో జిహెచ్ఎంసి, పవర్ డిస్ట్రిబ్యూషన్ కార్పొరేషన్, మళ్ళీ ఆర్ఎన్బి, మిగతా డిపార్ట్మెంట్, కంటోన్మెంట్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుంటున్నాం. సో ప్రజలకు విజ్ఞప్తి ఏమంటే గణేష్ పెండాలు వేసినప్పుడు రోడ్డు పైన వేయొద్దు, రోడ్డు బ్లాక్ అయ్యి ట్రాఫిక్ ఇబ్బంది అయ్యేలాగా పెట్టకండి. లోపల ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా పెట్టుకోవాలి. అట్లనే ఈ జంక్షన్స్లో పెట్టడం, లేదంటే ఎంటైర్ రోడ్ బ్లాక్ చేసి బైలేన్స్ ఏమైనా ఉంటే దాన్ని బ్లాక్ చేయడము అలా చేయవద్దు. ఇన్స్టాలేషన్ టైంలో విగ్రహం తీసుకుని వస్తున్నప్పుడు జాగ్రత్తగా తీసుకుని రావాలి. పైన వైర్స్ లేదంటే వేరే ఏమైనా అబ్స్ట్రక్షన్ ఉంటే చూసుకోండి రావాలి. దాన్ని ఏమైనా ఇబ్బంది ఉంటే మనకు చెప్తే కూడా మనం కూడా కోఆపరేట్ చేస్తాము. దాంట్లో విగ్రహం క్లియర్గా వెళ్ళేలాగా ఏ రూట్ తీసుకోవచ్చు అది కూడా గైడ్ చేస్తాము. అట్లనే చాలా ప్లేసెస్లో ఈ పాండ్స్ ఇమర్షన్ కోసం పాండ్స్ చేయడం కూడా స్టార్ట్ అవుతుంది. సో గణేష్ ఎవరు ఇన్స్టాలేషన్ చేస్తారు నియరెస్ట్ పాండ్లో వేయండి. దగ్గర ఉన్న చెరువులో అన్ని దగ్గర ఫెసిలిటేట్ చేస్తాము. అట్లనే తీస్తున్నప్పుడు కూడా
సార్, సౌండ్ పొల్యూషన్ గురించి ఏమైనా చెప్తారు సార్?